అండ్ ఇక ఆలోచన చేయకుండా ఈసారి పర్ఫార్మెన్స్తో పాటు స్టంట్స్తో కూడా మన సత్యభామ మాటలు వినేద్దాము కాజానగర్ వాళ్ళకి ఒకసారి సత్యభామతో మీ అందరినీ చూసినందుకు చాలా సంతోషంగా ఉంది బాలయా గారికి ఫ్యాన్స్ అందరికీ చాలా చాలా థ్యాంక్స్ సత్యభామ నా కరియర్లో ఒక కొత్త ఫేజ్లోకి వెళ్తున్నాను ఒక కొత్త రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను ఈ టైంలో బాలా సార్ రావడం నాకు చాలా ధైర్యం ఇచ్చింది సార్ థ్యాంక్ యూ సో మచ్ దిస్ రియలీ మీన్స్ ద వరల్డ్ నాకు నా టీమ్కి అందరికీ బాలా సార్ మీకు మీ దగ్గర ఏమీ క్యాల్క్యులేషన్స్ లేదు ఓన్లీ ఎమోషన్ ఉంటాయి ఎంత ప్యూర్ హార్ట్ నేను ఎప్పటి వరకు చూడలేదు ఇది నా ఫస్ట్ టైం స్పీచ్ తెలుగులో సో ఐఎమ్ ట్రాయింగ్ మై లెవెల్ బెస్ట్ అండి ఇదే ఇదే సర్ప్రైజ్ అండి गारू डिक्शन uh, की फैन मी एनर्जी अनमैचेबल मी लव अनकंडीशनल यू आर ट्रूली अनस्टॉपेबल कमिंग टू ना सिनेमा सत्यभामा सत्यभामा अन गाने గారు పేర్ గుర్తుంది ఈ సినిమాలో నేను చాలా ఫైట్స్ చేశాను కొత్త ఎమోషన్ ఎక్స్పీరియన్స్ చేశాను గారు కేమ్ అండ్ నరేటెడ్ ద స్టోరీ టు మీ నైన్త్కి అయినా తన టీంతో వచ్చి నాకు స్టోరీ నరేట్ చేయడం నాకు చాలా నచ్చింది స్టోరీ పైన ఒక నమ్మకం ఉంది కానీ గ్లిమ్స్ తర్వాత ఆ నమ్మకం డబుల్ అయింది అండ్ ఈ టైంలో నా ఎమోషనల్ జర్నీ సత్య టైం సత్యభామాలో స్టార్ట్ అయింది మా ఎంటైర్ టీం చాలా హార్డ్ వర్క్ చేశారు మా డైరెక్టర్ సుమన్ గారు కష్టపడ్డారు శ్రీచరణ్ పక్కాల యూ హ్యావ్ గివెన్ అమేజింగ్ మ్యూజిక్ మీ బీజీఎం కూడా చాలా బాగుంది విష్ణు మీ విజువల్స్ చాలా బాగుంది पीके माय लिटल प्रॉक्सी यू आर फैब्युले बोथ ऑन स्क्रीन एंड ऑफ स्क्रीन अंदरू कास्ट क्रू स्पेशल मेंशन फॉर किरवानी सर चंद्र मी गारू वैतकू सॉन्ग सांग एंथम लागा, सत्य में का ना लाइफ एंड बिग यू टू दुमार गार अंत क्रू की चाला पेद थैंक्स कमिंग टू द कास्ट नवीन चंद्र गु सत्य भामा कोसम नॉट बी अ बेटर अमर यू आर एन अमेजिंग कोस्टा एंड आई रियली विश वी गेट टू वर्क अगेन वर्कूगेदर अगेन्काशराज सर चाला थैंक्स मी तो मल्ली पनी चेयर बाउंडी बी दे इंटायर న్యూ టాలెంట్ అంటాయ గ్రూప్ ఎంటైర్ టీమ్ ఆఫ్ న్యూ టాలెంట్ ఈ సినిమాలో ప్రజ్వల్ పాయల్ సంపద అంకిత్ నేహ మీ అందరికి పెద్ద పెద్ద కంగ్రాచులేషన్స్ అండ్ యు గైస్ రాక్డ్ ఐ హోప్ దిస్ మూవీ డాస్ వెరీ వెల్ ఫర్ యూ శశి గారు ఒక నిమిషం అండి కొంచెం నర్వస్నెస్ ఉంది నేను ఆలోచిస్తే మాట్లాడుతున్నాను శశి గారు नमकमी सपोर्ट ना कोसम सत्य भाम पॉसिबल् यू ट्रूली मेड मी सत्य भाम एंड थैंक यू सो मच फॉर एवरीथिंग। फॉर्वीथिंग प्रोड्यूसर्स बॉबी गारू श्रीनिवास गारू, थैंक यू सो मच ई सिनेमा मी बैनर तो मोदी सिनेमा का होंग थैंक्यू इपड़ू मोस्ट इंपारटेंटू आयी ना फैन अंदर की चला चला थैंक्स प्रेमित हीरोइन्नी नशा एंड इपड़ू काटेंट लव एंड सपोर्ट सत्य भाम तो वस् नमकमी Media Andar ki chala thanks for your constant encouragement and support. Anil Ravi Pudigaru, very good friend of mine. Thank you Andi for gracing this occasion. You've made it truly special. Ipdu Balaya Sir You are truly an emotion Andi. नॉट जस्ट अ नेम नॉट जस्ट अ फैब्रुलेस कोस्टा टू वर्क विथ मी परमिशन तो चिन्ह ट्रिब्यूट मी कोसम पता है कानों के बीच भेजा क्यों रहता है जब कान भेरी पड़ती है ేమలో పడిపోతూ ఉంటాము నిజంగా అదరు కొట్టేశారు తెలుగులో స్పీచ్ లో తను పెట్టిన ఎఫర్ట్స్ కి ఒకసారి గట్టిగా చెప్పట్లు కొట్టేద్దాము ఎంతో ప్రేమతో మొత్తం స్పీచ్ తెలుగులో ప్రిపేర్ అయ్యి మన ముందుకు వచ్చారు కంగ్రాచులేషన్స్ కాచల్ గారు సూపర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్